కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ అన్ని కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు మే 20న దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణిలో కూడా ఒకరోజు టోకెన్ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య కార్మిక వర్గాన్ని కోరారు. శుక్రవారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన AITUC ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, దేశంలోని కార్మిక వర్గం తమ హక్కులను సాధించుకునేందుకు అనేక పోరాటాలు, సమ్మెలు చేసి 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే నేడు కేంద్రంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వాటిని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకు చర్యలు తీసుకుందని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను రద్దు చేయొద్దని డిమాండ్ చేస్తూ దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కలిసి మే 20న దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయని ఆయన పేర్కొన్నారు. అందులో భాగంగా సింగరేణిలో కూడా దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఆయన కార్మిక వర్గాన్ని కోరారు. దేశానికి ఆదాయం ఇస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని, దీనివల్ల దేశ ప్రజలకు, కార్మిక వర్గానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఆయన అన్నారు. సింగరేణి యాజమాన్యం స్ట్రక్చర్ సమావేశాల్లో అంగీకరించిన కార్మికుల డిమాండ్లను వెంటనే అమలు చేయాలని, తదితర హక్కుల కోసం గుర్తింపు సంఘం AITUCతో పాటు అన్ని కార్మిక సంఘాలు కలిసి యాజమాన్యంకు సమ్మె నోటీసు త్వరలో అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని ఆయన కోరారు.
మే 20వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు టోకెన్ సమ్మె చేయాలని భారత జాతీయ కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయించాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే కార్మిక హక్కులను హరించే విధంగా కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడులు తీసుకొచ్చి కార్మికులకి భవిష్యత్తులో ఎలాంటి హక్కులు లేకుండా చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె. అట్లాగే సింగరేణిలో ఈ యొక్క 4 కోడుల రద్దుకు వ్యతిరేకంగా మరియు సింగరేణి సమస్యలు, ముఖ్యంగా సింగరేణిలో ఓపెన్ కాస్టుల్లో బొగ్గు తీసే పని కూడా కాంట్రాక్టర్లకే ఇస్తూ ఉన్నారు. దీనివల్ల భవిష్యత్తులో సింగరేణిలో పర్మనెంట్ కార్మికులు పోయి మొత్తం కాంట్రాక్ట్ కార్మికులే వస్తారు. అట్లాగే ఎల్లందు కోయగూడెం OC3 కానీ, సత్తుపల్లి OC3 కానీ ఏదైతే వేలంపాటులో ప్రైవేట్ వాళ్ళకు పోయినాయో అవి రద్దు చేసి మనకే రావాలి. ఎందుకంటే సత్తుపల్లిలో OC3లో ప్రైవేట్ వాడు ఓబీ తీస్తే వానికి మట్టి పోసుకునేటటువంటి స్థలం లేదు. సింగరేణి స్థలంలో పర్మిషన్ ఇవ్వకపోతే ఆ మైన్ అతను తీయలేడు. కాబట్టి మట్టి పోయటానికి ప్రైవేట్ వాడికి సింగరేణి స్థలంలో అవకాశం ఇవ్వొద్దని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో లోపాయకారిగా ఒప్పందం చేసుకొని సింగరేణి కంపెనీని యాక్షన్లో పాల్గొనొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పి ఆ రెండు బాయిలు కూడా ప్రైవేట్ వాళ్ళకు బయట చేశారు. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కూడా ఎన్నికల సందర్భంలో చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో ఆ మైన్స్ సింగరేణికే తీసుకొస్తామన్నారు. కానీ ఇవాళ మట్టి పోయటానికి సింగరేణిని ఒప్పుకోమని ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకురావడం ఇది దుర్మార్గమైన చర్య. కాబట్టి దీన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ఏప్రిల్ నుంచి కొత్త మైన్స్ కొరకు ముఖ్యంగా Goleti one incline, Madaram open cast ఇవన్నీ త్వరగా వచ్చే విధంగా చేయాలి. భారతదేశ వ్యాప్తంగా ఎట్లయితే అన్ని కార్మిక సంఘాలను కలిసి సమ్మె చేస్తున్నామో సింగరేణిలో కూడా గుర్తింపు కార్మిక సంఘంగా అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని మే 20వ తేదీ నాడు జరిగిన టోకెన్ సమ్మెని కార్మికులందరూ కూడా బలపరిచి ఆ సమ్మెను జయప్రదం చేయాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి అల్లరి పోషం, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాధన మహేష్, నాయకులు రంగు శ్రీను, ఎస్ వెంకట్రెడ్డి, భోగ సతీష్ బాబు, దొంత సాయన్న, సయ్యద్ సోహెల్, గుర్రం ప్రభుదాస్, నాయన శంకర్, పొన్నాల వెంకటయ్య, దాసరి శ్రీనివాస్ రెడ్డి, వెంకటరెడ్డి స్వామి తదితరులు పాల్గొన్నారు.